చెక్కలకు కావాల్సిన పదార్థములు: ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. అర కేజీ బియ్యం పిండి, నాలుగు రెమ్మలు కరివేపాకు, రెండు స్పూన్లు నెయ్యి కానీ డాల్డా కానీ వెన్నపూస కానీ ఏదైనా పర్వాలేదు, ఒక స్పూన్ పెసరపప్పు. ఇందాక మిక్సీ పట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రుచికి సరిపడా సాల్ట్ వేసి గ్లాస్ గోరువెచ్చని వాటర్ పోసి బాగా కలుపుకుని ఇలా ముద్దలా కం ముద్దలా అయ్యే వరకు కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుని తర్వాత ఒక స్పూన్ కారం వేసి కలుపుకొని ఒక పేపర్కి ఆయిల్ రాసి ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకుని గ్లాస్ సహాయంతో కానీ ఒక డబ్బా సహాయంతో కానీ ప్రెస్ చేస్తే ఇలా అప్పడాలు రెడీ. ఆయిల్ పెట్టి తర్వాత అప్పడాలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీ క్రిస్పీగా చూడటానికి ఎంతో బాగుండే అప్పడాలు రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you thank you for watching.